హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే పొద్దున్నుంచి చాలా పని చేసి అలసిపోయినా, అట్లా ఈవినింగ్ టైము ఉప్పోసకు అట్లా బయటికి వెళ్తున్నాం బండి మీద. మొత్తం వ్లాగ్ బండి మీదనే ఉంటుంది. అట్లా పెట్రోల్ బంక్ పోయి అట్లా పెట్రోల్ కూడా పోసుకుంటాం. ఇలా ఇలా అలా అలా వెళ్తూ ఉంటాము. మీరు ఇలా ఇలా చూస్తే లైక్ అయితే కొట్టండి. నైట్ చూసిన వాళ్ళు అయితే అందరికీ గుడ్ నైట్ చెప్తా, అది లాస్ట్ చెప్పాలి, ఫస్ట్ ఫస్ట్ చెప్తానా. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, లైవ్ అయితే చేద్దాం అనుకుంటాను కానీ లైవ్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఆశపడతలేదు. ఓకేనా, ఇక బయలుదేరదాం. రోడ్డుకైతే వచ్చినాం చూడండి. ఇక
ఎటు?
ఫ్రంట్ కెమెరా పెట్టు. సాగరిక ఫర్నిచర్ అని ఉంది పక్కకు చూడండి. కర్రీ పాయింట్లు అయితే బాగుంటున్నాయి ఈ మధ్య, ఎక్కడ పడితే అక్కడ కర్రీ పాయింట్లు పెడతారు. ఇగో ఇదే మా హనుమాన్ టెంపుల్. ఎలా ఉంది మా గోదావరి ఖని చూడండి. ఇది మార్కండేయ కాలనీ. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అయితే తవ్వేశారు చూడండి.
మంచిగా అయిందా రూటు? మంచిగా అయిందా అటు?
ఎటు
ఇటు ఆ, ఓకే కదా.
ఇక్కడ మొన్న బిల్డింగ్ పడగొట్టారు, చాలా పెద్దది, అది చూపెట్టలేకపోయినాను. అన్నిట్లో వచ్చింది, వాట్సాప్లో, ఇక న్యూస్లలో కూడా వచ్చినట్టుంది, షార్ట్ వీడియో వచ్చి. మెయిన్ రోడ్కి అయితే వచ్చినాం చూడండి. అన్ని లైట్స్కి అయితే స్తంభాలకు మన జాతీయ పతాకం కలర్స్ అయితే పెట్టారు. లైట్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. పెట్రోల్ బంక్ వచ్చింది దగ్గరికి, పెట్రోల్ పోసుకుంటాం ఇప్పుడు. అక్కడ సెల్లు వాడద్దు, ఓకేనా? పట్టుకో. ఫ్రెండ్స్ పెట్రోల్ బంక్ అయితే వచ్చాం, పెట్రోల్ పోసుకున్నాము. ఇక్కడ ఆటోలను అయితే చాలా కరబుజకాయలు అయితే ఉన్నాయి. ట్వంటీ రూపీస్ కేజీ కావచ్చు, లేకపోతే ట్వంటీ రూపీస్కి ఒకటో తెలియదు. మొన్న నుంచి అడుగుతుంది.
ఎటు?
ఇట్లా తిరుగుదాం, రాంగ్ రూట్ అవుతుంది అటు. పెట్రోల్ బంక్ చూపెట్టు. పెట్రోల్ బంక్ అక్కడ ఉంది, పోసుకున్నాము. లైట్లు పెట్టింది మా municipality office, municipal corporation of Ramagundam. ఇదే లైట్లతో అట్లా సజాయించిండ్లు. ఒక చేతితో పట్టుకో, ఇక గిన్నె నుంచి ఇట్లా పెట్టి పట్టుకోవాలి. పైకి పెట్టు సెల్ఫీ, గట్టిగా పట్టుకో, ఇట్లా పెట్టాలి, పైకి లేపు.
అలాగా ఇంకిగ్గు అలా అలా తిరుగుదాం మనం, ఓకేనా? నేలాడి రాదమ్మ. ఇట్లా బాగుంది కదా. అప్పటి నుంచి అట్నే పెట్టుకుంటా, నీకు పట్టుకోవస్తలేదు. పైకి పెట్టు,
ముఖానికి
ఏం కాదు, ఏమైతుంది ఇట్లా పట్టు.
పట్టుకుంటే
కిందికి పెడితే ఏం కనబడుతుంది? గిట్లా పెట్టాలి. ఇగో వీడియో అట్లా చేతి వస్తుందా? నువ్వు బండి నడుపుతావా? నేను పెడుతున్నా వన్నెలాడి రాదమ్మా. That video papaya pot. ఇక దగ్గరికి వచ్చేసిందంటే మనది నగర్.
ఓకేనా?
కారం రావట్లేదు. రాళ్ళల్లో ఇసకల్లో రాసా ఇద్దరు కళ్ళు
నైట్ టైం వీధులల్లో తిరుగుతున్నాం. ఇలా చిన్న చిన్న సందులలోకి వెళ్ళి తీసుకుపోతాండు మా ఆయన.
వాడు మాట్లాడే మా దోస్తే, వాడు కూడా మా దోస్తే.
ఎవరు?
అదే బీర్ల మధ్యలో కూర్చుంటాడు చూడు, సీసాలు
<laughs>
ఇన్స్టాలో పెట్టలేదు ఒకటి.
ఏమో కానీ
బీర్ల మధ్యలో కూర్చొని ఇట్లా జపం చేయడా? ఆడే ఆడు.
ఇది మ్యూజికా కట్ట?
ఏముండని. మా స్కూల్ గిటు, అది మా స్కూలు. రాజా రాజా చూసినావా పిల్లగాడిని అడ్డం వచ్చిండు, పిల్లగాడు అడ్డం వస్తాడు, చూస్తలేడు.
హ్మ్.
బండ్లను చూడరు వాళ్ళు, చిన్నపిల్లలు.
చిన్న పిల్లలు ఎందుకు చూస్తారే?
వాళ్ళ ఆట వాళ్ళు ఆడతారు.
వాళ్ళ ఒక్క ఆడుకునడం మీదనే దృష్టి పెడతారు అంతే.
వన్నీలాడి రాధమ్మ.
మన గ్లోబ్ వచ్చేసింది.
అదిగో గ్లోబ్ చూడండి. అట్లా అలా అలా చౌరస్తాకు వెళ్దాం మనం.
ఏంది?
ఓన్లీ రోడే చూపిస్తా, ఇక్కడ ప్రత్యేకతలు ఏమి చూపించను ఇప్పుడు.
ఓన్లీ నైట్ టైం చౌరస్తాలో ఎలా ఉంటుందో చూడండి.
అటు ఇటు అన్నీ కొబ్బరి బొండాలు, షాపులు, ఫ్రూట్ షాపులు, ఇంకా రకరకాల షాపులు ఉంటాయి.
ఆల్రెడీ అన్నీ క్లోజ్ చేస్తారు కూడా.
అవును. వన్నెలాడి రాధమ్మ, రాధమ్మ కాదు,
ఏమైంది?
రాధమ్మ కాదా, రాధమ్మ అనుకున్నాను అని కాదు. ఇలా ఇలా లక్ష్మీనగర్లోకి వెళ్దాము,
అటెందుకే?
అట్లా అని మన ఇంటికి వెళ్ళిపోదాం.
అంతేనా?
అదిగో చూడండి మెన్స్ క్లబ్ అట, అపోలో ఫార్మసీ అట.
మెన్స్ క్లబ్బే గాని అసలు పేర్లు ఏర్పడట్లే.
ఇవి ఫ్లవర్స్ ఉన్నాయి చూపెట్టు, ఫ్లవర్స్
ఫ్లవర్సా? అవును. ఫ్లవర్స్ ఫ్లవర్స్
ఫ్లవర్స్ చూడండి, మీకు ఇష్టమైన ఫ్లవర్స్. ఓ వన్నేలాడి రాధమ్మ గలవలు. అమ్మో పోలీసులు. ఆమె గంజు పెట్టుకుందా చిన్న పాప కార్లా?
ఏమో.
అవునా? ఇది లక్ష్మీనగర్. హెబ్లేడియో. He is not riding well. బండి నడుపు రావట్లేదు, నడుపుతున్నారు రోడ్ల మీద, ఎందుకో ఏమో.
మొత్తం గతుకులు గతుకులు ఇవన్నీ హోల్స్ ఎందుకేసిల్లే?
ఈ ఇదే మా అడ్డా, ఓల్డ్ అశోక్ అడ్డా. నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్తాను కదా పనికి, ఇక్కడనే ఉంటాను అన్నట్టు అందరూ వచ్చి తీసుకెళ్ళేది ఇక్కడనే. ఇటే అన్ని షాప్స్, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ వగేరా వగేరా ఉంటాయి. లక్ష్మీనగర్లో చాలా ఉంటాయి చూడండి. చూడండి లక్ష్మీనగర్ ఎలా ఉంది.
బానే ఉంది. కానీ రోడ్డు బాలేదు.
అవునా, గిటు చూపెట్టు, గిటు చూపెట్టు, గిటు.
ఎటు? ఇటు ఎటు? అయ్యో! సారీ. ఇటా?
ఇది మొత్తం కూలగొట్టిండ్రు, మళ్ళీ మంచిగా చేసుకున్నారు.
అవును, పెద్దగా అయింది కదా! ఇటు కూడా పెద్దగా అయితాంది.
ఇగో ఇటు రోడ్డు వేసిండ్రు పెద్దది, ఇక మస్తు పోతారు ఇప్పుడు. అవి బిల్డింగ్లు కూలగొట్టిండ్రు రోడ్డు ఎక్స్టెన్షన్కు. షాప్స్ అన్నీ
కాదు, రోడ్డు వెడల్పు ఉంటే మంచిగా వెహికల్స్ వెళ్ళడానికైనా దేనికైనా కూడా.
చాలా షాప్స్ అయితే డ్రెస్సింగ్ షాపింగ్ మాల్స్ అన్నీ సగం సగం లేచిపోయినాయి, అందరూ మళ్ళీ వేసుకున్నారు.
అవును.
అలా జరిగిపోయింది అన్నట్టు. ఇక అవి మళ్ళా రెనవాల్ చేపియాలి కదా, మళ్ళీ చేయించుకున్నారు. ఇక్కడ కూడా ఇంకా దనాన్ని
అవునానే. చీకటి.
చీకట్లో సెల్ఫీ పెడుతుంది మా ఆవిడ, యూట్యూబర్ కదా మీకు తెలుసు.
అట్లని కాదు, ఇక్కడ వెహికల్స్ రావట్లేదు. ఇట్లా పక్కకు పట్టుకొస్తాను మంచిగా.
అదే చీకట్లో
ఉమ్.
ఎలా అడిగిరాదమ్మా, చేతిని వస్తుందట మా ఆవిడకి. ఇంకోసారి వీడియో తీపియ. లైటింగ్ ఆపేసి మనం బాయ్ బాయ్ చెప్పేద్దాం అందరికి.
అంతేనా?
ఇంకేం చేస్తాం, ఇంకా తిరుగుదామా అంటే ఏంటి?
అంతే కదా.
చల్లగా గాలి వస్తుంది తెలుసా అండి, చాలా చల్లగా వస్తుంది. బండి మీద పడుకోబుద్ది అవుతుంది.
తరలి రాగదాని వసంతం. బాగుందా? ఎందుకు? కోటి తారలు. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చేసాము. ఇక బాయ్ అయితే చెప్తున్నాము అందరికీ. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మల్లెపూలు అంటే చూడండి, మా ఆవిడ పెట్టుకుంది, మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది. ఏంటో ఏంటో ఆడోళ్ళ సంబరాలు, పూలు పూలు. Okay friends, bye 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 bye, good night, sweet dreams, bye bye bye.